నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసి అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. దాన్ని you can wait, you can comment it. Right. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వివాదాస్పదంగా మారిన ఒక చట్టం గురించి మాట్లాడుకుంటున్నాం. గత సంవత్సరం అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్లో ఇది చట్టమైంది. ఈ చట్టానికి రాష్ట్రపతి ఆమోద ముద్ర వచ్చింది. ఈ చట్టం ప్రకారం ఏమిటి అంటే, మీ ఆస్తికి సంబంధించిన ఒరిజినల్ పత్రాలు మీ దగ్గర ఉండవు ఫస్ట్. రెండోది, దీనికి సంబంధించి మీరు ఏ వ్యవహారం చేసినా అధికారుల అనుమతితో మాత్రమే చేయగలుగుతారు, కానీ వేరే చేయలేరు. అంటే డెసిషన్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే మీరు చేయగలుగుతారు. ఇంతకుముందు ఏమిటంటే మీ ఆస్తి ఎవరికైనా అమ్ముకోవాలంటే దాని మీద ఏ డిస్ప్యూట్ లేకపోవడం ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అట్లా కాదు. ఈ ఈరోజు చాలా తాజాగా వచ్చిన ఒక ఇదేమిటంటే సంచలనమైన అంటే ఆందోళనకరమైన విషయం ఏంటంటే, పివి రమేష్, ఈయన ఐఏఎస్ ఆఫీసరు, ముప్పై ఆరు సంవత్సరాల నుంచి సర్వీస్లో ఉన్నారు, ఈ మధ్య రిటైర్ అయ్యారు. ఆయనకి కృష్ణా జిల్లా విస్సన్నపేటలో పూర్వీకుల నుంచి సంక్రమించిన పొలాలు ఉన్నాయి. వాటిని తన పేరిట మ్యూటేట్ చేయమని ఆయన అప్లై చేసుకున్నాడు. కీప్ it in mind, ఆయన రిటైర్డ్ అయ్యే officer officer and revenue department కనుక సహజంగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిచయాలు ఉంటాయి, ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అయినప్పటికీ ఆయన ఆస్తి మ్యూటేట్ కాలేదు. ఎంఆర్ఓ అది చేయనని చెప్పేశాడు, పక్కనెట్టాడు లిటరల్గా. సరే, ఆ పై ఆఫీసర్కి ఇచ్చేస్తే కూడా అది అలా పక్క పెండింగ్లోనే ఉంది. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే, ఐఏఎస్ ఆఫీసరే దిక్కు మొక్కు లేక చేతులు కట్టుకుని ఉన్న పరిస్థితి. ఆయన అన్నాడు, నా పరిస్థితి ఇలా ఉంటే మామూలు రైతుల పరిస్థితి ఏమిటి? అసలు ఈ చట్టం మీద మొదటి నుంచి డిస్ప్యూట్ ఉంది. ఇది కేంద్రం తెచ్చిన చట్టము, కేంద్రం ఏ ఉద్దేశం తెచ్చింది ఏమిటి అనేది మళ్ళీ మాట్లాడుకుందాము. ఈ కేంద్రం తెచ్చిన చట్టం రెండు రాష్ట్రాల్లో మాత్రమే అమలవుతుంది. ఒకటి రాజస్థాన్, ఒకటి ఆంధ్రప్రదేశ్. సరే, ఆంధ్రప్రదేశ్లో దీని మీద స్టే ఇవ్వలేదు అని కొంతమంది అన్నారు. సరే, ఆ సంగతి కూడా తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, మీ ఆస్తికి సంబంధించిన ఒరిజినల్ పత్రాలు మీ దగ్గర ఉండవు. అది title registration T R O, title registration officer mandal లెవెల్లో ఉంటాడు, ఆయన దగ్గర ఉంటాయి. ఆయన ఆ కాగితాలని తన దగ్గర పెట్టుకుని మీకు జిరాక్స్ పత్రం ఇస్తాడు. అది మాత్రమే మీ దగ్గర copy. You are not having any original with you. ఇది చా చాలామందికి గుండెలు పిండేసే అంశం. ఎందుకంటే కష్టపడి వాళ్ళు సంపాదించుకున్న, వాళ్ళ పూర్వీకులు సంపాదించి ఇచ్చిన ఇది మాది, this is our own అన్న ఫీలింగ్ ఉంది. మీ ఓన్ అన్న దానికి సంబంధించిన ఆస్తి ఆస్తి కాగితాలు మీ దగ్గర లేవు. You are not entitled to have those. అవన్నీ ఒక ఆఫీసర్ దగ్గర ఉంటాయి, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. అండ్ ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ఎవరినైనా గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది.
He need not be with any judicial powers. ఎవరిని అనుకుంటే వాళ్ళని అపాయింట్ చేయొచ్చు. That is second. Third point ఏమిటంటే, దీనికి సంబంధించి మీకు ఏమైనా డిస్ప్యూట్ ఉంటే మీరు కోర్టుకు వెళ్ళే అధికారం లేదు. ఇక్కడ ల్యాండ్ అపిలేట్ ట్రిబ్యునల్ అథారిటీ అతని దగ్గర కూడా మీ కేసు డిస్ప్యూట్ తేలకపోతే అప్పుడు మాత్రమే, అంటే స్టేట్ లెవెల్లో మీ డిస్ప్యూట్ తేలకపోతే అప్పుడు మాత్రమే మీరు కోర్టుకు వెళ్ళాలి. అక్కడ అది కూడా ఎవడో హైకోర్టుకు వెళ్తారు, అంతేగాని ఈ మధ్య దాంట్లో మీరు అసలు కోర్టుకు వెళ్ళే అవకాశం లేదు. ఇది పరిస్థితి. దీన్ని ఏం చేయాలి? వీళ్ళందరి భయం ఏమిటి అంటే అసలు ఏమైపోతుంది, మా ఆస్తులు ఏమైపోతాయి అనేది వీళ్ళ భయం. చాలామందికి ఉంది ఈ భయం. దీనిని బహిరంగంగానే చాలామంది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అసలు ఒక ఇదేమిటంటే ఈ చట్టం మీద జరగాల్సినంత విస్తృత చర్చ జరగలేదు. రేపు పొద్దున మా ఆస్తులు ఏమవుతాయో తెలియదు. రెండోది వీళ్ళందరి భయం ఏమిటంటే వీటన్నిటికన్నా కూడాను ప్రస్తుతం జగన్ is in power. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఆస్తుల కబ్జాలు విపరీతంగా పెరిగాయనే ఆరోపణలు చాలా ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు అనేది ఏమిటంటే మా ఆస్తులు ఎవరికి ఎంత ఉన్నాయి, ఎక్కడున్నాయి అనేది టీఆర్ఓ దగ్గర ఉంది. టీఆర్ఓ యూజువల్గా ఒక ఎమ్మెల్యే చెప్పినట్టు ఇంకోళ్ళు చెప్పినట్టు అని బిహేవ్ చేస్తారు, కానీ మేము చెప్పినట్టు వినరు. పబ్లిక్ పెర్స్పెక్టివ్లో వాళ్ళు పనిచేయరు. అప్పుడు మా ఆస్తుల వివరాలను వాళ్ళకి తెలుస్తాయి. తెలిసి వాళ్ళు ఆక్రమణ మాట్లాడతారు అనేది ఒక ఆరోపణ అయితే, అనుమానం భయం ఆరోపణ కూడా కాదు, అనుమానం భయం అయితే ఆరోపణ కూడా చేస్తున్నారు. దీంతో ఇప్పుడు వాళ్ళు అంటుంది ఏమిటంటే అసలు ఈ మొత్తం వ్యవహారంలో మాకు సంబంధం లేకుండా మా ఆస్తుల వివరాలు వేరే వాళ్ళ దగ్గర ఉండడంతో పాటు ఎవరైనా మీ ఆస్తి మీద ఏదైనా డిస్ప్యూట్ రేస్ చేస్తే మీ ఆస్తి డిస్ప్యూటెడ్ దీంట్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు రాజమండ్రిలో ఒక ఇల్లు ఉంది, ఒక పొలం ఉంది, లేకపోతే ఆ పొలం ఇది నాది అని నేను క్లెయిమ్ చేశాను. దాన్ని టైటిల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో రిజిస్టర్ చేయడానికి ముందు రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఏం చేస్తాడంటే ఫలానా వాడు ఈ ఆస్తి నాది అని చెప్పాడు, మీకు ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు రేస్ చేస్తూ ఉంటాడు అని అనగానే వీళ్ళు ఏం చేస్తారు, ఎవరైనా సరే అభ్యంతరం అంటే మీతో చిన్న డిస్ప్యూట్ ఉండి ఆర్ మీ మీద కొంత స్పర్ధ ఉండి అని మీతో గొడవ ఉన్న ఎవడైనా ఇది దీని మీద నాకు డిస్ప్యూట్ ఉంది అంటే మీ ఆస్తి వెంటనే డిస్ప్యూటెడ్ రిజిస్టర్లోకి వెళ్ళిపోతుంది. ఒకసారి అది డిస్ప్యూటెడ్ రిజిస్టర్లోకి వెళ్ళిన తర్వాత అది బయటపడడానికి ఎంత టైం పడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. గవర్నమెంట్ ఏముంటుందంటే వన్ ఇయర్లో వీటిని సాల్వ్ చేస్తారు. వన్ ఇయర్ అంటే యూజువల్గా అన్ని మండలాల్లో కలిపి మండల officers, land tribunal, appellate authority ఉన్నా కూడా మీ సమస్యలు ఖచ్చితంగా వన్ ఇయర్లో పరిష్కారం కాదు. There is no doubt. అప్పుడు ఏం చేయాలి అంటే మీ ఆస్తి ఉంటుంది, మీ ఆస్తి మీద ఎవడో క్లెయిమ్ చేస్తాడు, ఆ డిస్ప్యూట్ తగ్గడానికి మీ జీవితకాలం పట్టేస్తుంది ఒకటి.
రెండోది, అసలు ఆస్తి పత్రాలు మా దగ్గర ఉండే ఒక ధీమా, ఇది నాది అని. ఆ పత్రం నీ దగ్గర లేదు, ఆ టైటిల్ ఎవరి దగ్గర ఉంది, somebody is storing it at somewhere else in digital form. ఇది ఎందుకు అంటే అసలు ఎవరికి జీర్ణం కాని ఒక అంశం. అండ్ ఈరోజు రమేష్ గారు చేసిన ట్వీట్ ఆ పరిస్థితి యొక్క తీవ్రతను అర్థ అర్థపడుతుంది మనకి. You can understand. అంటే రమేష్ లాంటి వాళ్ళకి ఏమో నా పరిస్థితి ఏమిటి, నా ఆస్తి మా తండ్రి గారి ఆస్తి నాకు సంక్రమించడానికి ఇంత డిస్ప్యూట్ అవుతుంది ఏమిటి అనే పరిస్థితి రమేష్కే ఉంటే what about others? So దీని మీద చాలా ఉన్నాయి. Will speak again and again, but this is an issue that need to be discussed across the spectrum. అందరూ దీని గురించి మాట్లాడాల్సిందే. ఇది వాస్తవానికి రాజమండ్రికి చెందిన నవీన్ అని ఒక జర్నలిస్ట్ నాకు పూర్వపరిచయం, ఆయన అన్నాడు అసలు దీని మీద విస్తృతమైన చర్చ జరగాలి, చర్చ జరగకుండా ఇది ఆమోదం పొందింది, దీని మీద చర్చ జరగాలి, ప్రజల మధ్య దీని మీద చర్చ జరగాలి, ప్రజల నుంచి అభ్యంతరాలు ఆహ్వానించాలి, వాటిని అడ్రస్ చేయగలగాలి, దానికి ఒక రెడ్రెసల్ సిస్టమ్ పెట్టాలి, అప్పుడు మాత్రమే ఈ చట్టం. అప్పటికి కూడా చాలామందికి ఉన్న భయం ఏంటంటే జగన్ అధికారంలో ఉన్నాడు కనుక వైసీపీ వాళ్ళ అరాచకాలు ఇన్నాళ్ళు మేము చూసాం కనుక ఏమో పరిస్థితి అని అంటున్నారు. Let us wait and see, but surely it is a debatable issue in the weeks to come. Avadhan.